Hi viewers, welcome to my channel Archana Jamalpur. అందరు బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ. ఈరోజు జూన్ 21 శనివారము, యోగిని ఏకాదశి. మనము ఇలా వెంకటేశ్వర స్వామికి, విష్ణుదేవుడికి ఇలా మనం పూజించుకుంటే మనకి మంచిగా జరుగుతుంది. నేనైతే పూజ సామాగ్రి కోసం అంతా ఇలా రెడీ చేసుకున్నాను. దేవుడు పూజ సామాగ్రిలు, దీపాలు, ఇంకా ప్రసాదము, ఇలా అన్ని నైవేద్యం అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఈరోజు పిండి దీపాలు పెట్టడానికి గంధము ఇంకా పసుపు వేసేసి పాలతోటి ఇలా నేను పిండి నానబెట్టుకున్నాను వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టడానికి. ఈరోజు ఏకాదశి, మనము ఇలా పిండి దీపాలు పెట్టుకుంటే ఇంకా పసుపువి చాలా మంచిది. అన్ని పసుపు కలర్వి ఆయనకి నివేదించుకుంటే ఇంకా మంచిది. మనం ఇలా నెయ్యి వేసేసి నానబెట్టి కొంతసేపు వదిలేయాలి. ఒక తమలపాకు మీద ఓం శ్రీ విష్ణవే నమః అని రాసి పెట్టుకోవాలి. ఇవి పూజలో మనము పూజ చేసే సమయంలో దేవుడి పాదాలు దగ్గర సమర్పించుకొని పూజ చేసుకుంటే మనకి అనుకున్న పనులు తొందరగా నెరవేరుతాయి. ఆయన అనుగ్రహం మనకి దొరుకుతుంది. వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీనారాయణుది. మనము ఇలా ఏకాదశికి పూజ చేసే సమయంలో ఇలా చేసుకుంటే ప్రతిసారి ఏకాదశికి ఓం శ్రీ విష్ణువే నమః అని తమలపాకు మీద రాసి, మీతో కుదిరితే ఒకటి అయినా రెండైనా రెండు తమలపాకుల మీద రాసేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఇలా మనము ఏకాదశి రోజు తప్పనిసరిగా తులసి మాల వెంకటేశ్వర స్వామి పటానికి అలంకరించాలి. చాలా మంచిది. తులసి పూజ, తులసి ఆకుతో పూజ, ఇంకా పిండి దీపాలు, నెయ్యి దీపాలు వెలిగించుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ అని వెంకటేశ్వర స్వామికి అంతా గంధం బొట్టులతో, కుంకుమ బొట్టులతోటి అంతా అలంకరించేసుకొని అన్నీ మనము ఎల్లో కలర్ ఫ్లవర్స్ అన్నీ వెంకటేశ్వర స్వామి పటానికి అంతా అలంకరించుకున్నాను. ఇలా నెయ్యి దీపం ఈరోజు వెలిగించుకుంటే చాలా మంచిది ఏకాదశి రోజు. ఈరోజు అయితే యోగిని ఏకాదశి, ఇంకా అశ్విని నక్షత్రము, శనివారము అన్నీ కలిసి వచ్చాయి. చాలా మంచి రోజు. మీవి ఎంత శ్రద్ధతో, మీరు ఎంత భక్తితో మీ పూజ చేసుకుంటే మీవి అన్ని కోరికలు తీరుతాయి. ఇంకా ఈరోజు ఉపవాసం ఉండి మనము పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజు కుదిరితే మనము ఈరోజు భోజనం చేయకుండా ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే ఏకాదశి రోజు అసలు ఎంతో పుణ్యము మనకి కలుగుతుంది. ఆ పుణ్యం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. మనవి అనుకున్నవి అన్ని పనులు తొందరగా నెరవేరుతాయి. ఇలా గణేశుడి పూజ అంతా, వెంకటేశ్వర స్వామి పూజ అంతా చేసుకున్నాను. ఇలా మనం ఓ శ్రీ విష్ణవే నమః అని తమలపాకు మీద రాసి అది ఆ తమలపాకులు వెంకటేశ్వర స్వామి పాదాలు దగ్గర మనం సమర్పించుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఆయన అనుగ్రహం మనకి దొరుకుతుంది. అఖండ ఐశ్వర్యముతో భోగభాగ్యాలతోటి బాగుంటాము. ఇలా మనము పూజ చేసుకొని అంతా కుంకుమ పసుపు సమర్పించుకొని, అక్షంతలు సమర్పించుకొని మనం ఆచమనం చేసుకొని పూజ చేసుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రమే మనము పఠిస్తూ ఉండాలి పూజ చేసినప్పుడు. ఈరోజు అంతా నేనైతే ఎల్లో దీపాలు, పసుపు కలర్లో దీపాలు, పసుపు పువ్వులు, వెంకటేశ్వర స్వామికి తులసి మాల, ఇంకా పసుపు కలర్ది పండ్లు, నైవేద్యము అంతా సమర్పించుకున్నాను. ఏకాదశి రోజు ఇలా మనం పసుపు కలర్వి నైవేద్యమైన పువ్వులైన పండ్లైనా సమర్పించుకుంటే మనకైతే ఆయన అనుగ్రహం దొరుకుతుంది. ఓం శ్రీ విష్ణవే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రం చెప్పుకుంటూ మనము వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చేసుకోవాలి. ఇలా తులసి ఆకులతోటి లక్ష్మీ అమ్మవారిని కూడా నేను ఇలా పూజ చేసుకున్నాను వెంకటేశ్వర స్వామి పటం దగ్గర. జయ మా లక్ష్మి. ఇలా మనము పూజ చేసుకున్నప్పుడల్లా వెంకటేశ్వర స్వామికి ఏకాదశి రోజు చాలా భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకోవాలి. ఉపవాసం ఉండి పలహారము తీసుకొని పూజ చేసుకుంటూ ఓం శ్రీ విష్ణవే అని తమలపాకులు ఆయన పాదాల దగ్గర సమర్పించుకుంటూ పూజ చేసుకోవాలి. ఇలా మనము తులసి ఆకులతోటి వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చేసి సమర్పించుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం చెప్పుకుంటూ మనము పూజ చేసుకోవాలి. ఇలా ప్రతి ఏకాదశికి చేసుకోండి మీరు. మీవి అయితే ఇలా చేసుకుంటే పూజ మీకైతే వెంకటేశ్వర స్వామిది, విష్ణుదేవుడిది మీకు అనుగ్రహం ఉంటుంది. ఇంకా లక్ష్మీ అమ్మవారిది ఆశీర్వాదం వల్ల మన సౌభాగ్యము అఖండంగా అఖండ ఐశ్వర్య లక్ష్మీ కటాక్షంతో బాగుంటాము. ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటా ఇలా వెంకటేశ్వర స్వామికి మంగళహారతి చేసుకున్నాను, కర్పూర హారతి సమర్పించుకున్నాను. ఇలా మీరు ప్రతిసారి ఏకాదశికి ఇలా పూజ చేసుకోండి. మీవైతే అన్ని పనులు తొందరగా నెరవేరుతాయి. నా పూజ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ అని. భక్తి శ్రద్ధతోటి వెంకటేశ్వర స్వామికి ఇలా మనం పూజ చేసుకొని ఇలా అన్ని పసుపు కలర్ది నైవేద్యము, పువ్వులు, ఇంకా పండ్లు నైవేద్యము సమర్పించుకొని నెయ్యి దీపము వెలిగించుకొని ఇలా తులసి ఆకుల హారం వేసి తులసి ఆకులది అష్టోత్తరం చదువుకొని వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే ఆయన ఆశీర్వాదంతో మనం చాలా అష్టైశ్వర్యముతో భోగభాగ్యాలతోటి బాగుంటాము. నేనైతే ఇలా చేసుకున్నాను పూజ, నాకైతే బాగా నచ్చింది వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం జపిస్తూ మనం పూజ చేసుకోవాలి ఏకాదశి రోజు. ఇలా వెంకటేశ్వర స్వామి పూజ ఏకాదశి రోజు మనం చేసుకుంటే మనకి వైకుంఠ ప్రాప్తం కలుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ.